Hi friends, welcome to our channel labour helping hands. ఇవాళ అయితే మనం బాటిల్ అన్నీ కలెక్ట్ చేసాం అని మనం వీటిలో ఏం చేద్దాం అంటే నీట్ కట్ చేసేద్దాం.
అవును.
కట్ చేసి వీటిలోని ఒక దాంట్లో గింజలు, ఒక దాంట్లోనైతే వాటర్ వేద్దాం.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ మొత్తం తమ్ముడు కప్పులో ఓపెన్ చేసి చెప్తాను ఎలా కట్ చేయాలనేది.
మరి ఇవి కట్టడానికి మనకి తాళ్ళు అయి ఉన్నాయా? మరి ఎలా పెడతాం? పోతాయి కదా! ఎలా పెడితే?
లేదని ఇప్పుడు కట్ చేసాం అనుకో, ఇప్పుడు ఒక షేప్లో కట్ చేద్దాం.
అవును.
ఫస్ట్ ఎలా వస్తుందో చూద్దాం, అప్పుడు దాన్ని బట్టి మనం ఎలా కడదాం అనేది ప్లాన్ చేద్దాం.
అవును. హ్మ్. మనకి మళ్ళీ గాలి కట్టే పోకుండా నీరది పోకూడదు కదా! అలా ఉండాలి.
మనం అక్కడ ఏ విధంగా ఎలా సెట్ అవుతుందో అప్పుడు దాన్ని బట్టి సెట్ చేద్దాం.
అవునవును.
ఫస్ట్ దీన్ని ఇలా కట్ చేద్దాం.
ఇప్పుడైతే అయిపోదు.
పట్టుకో,
ఈ బ్లేడ్లు తేవచ్చు సాకులు ముందు చిన్న కన్నం పెట్టు. ఆ! అది ఎలాగోలా వస్తది.
ఎలా పట్టుకోని ఎలా కిందకి వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలాగా చెట్టుకి దగ్గొడుతుంది అన్నమాట.
అవును. అవును.
ఇప్పుడు ఆ చెట్టుకి అలా దగ్గొట్టాం అనుకో, ఒక దాంట్లోనే వాటర్ వేస్తాం, ఒక దాంట్లోనే గింజలు వేస్తాం.
ఆ! కరెక్టే. ఆ!
తమ్ముడు బాటిల్ అన్నీ ఇలా కట్ చేసాను రా, ఫస్ట్ ఓపెన్ చేసి.
హ్మ్. కాదు, రెండేసి అయితే ఒకదాని రెండు వస్తాయి కదా! అలాగైతే మనం ఎలాగా కప్పు వేసుకొని సెంటర్ కోసాలంటే రెండు రోట్ల కింద వాడుకోవచ్చు ఒక్కోదాన్ని.
అలాగని పర్వాలేదని. ఇప్పుడు ఇది ఉందా,
మనకు అప్పుడు దీంట్లో తక్కువ దాంట్లో గింజలు వేయచ్చు, ఎక్కువ దాంట్లో వాటర్ వేయచ్చు.
మళ్ళీ దీని మీద అయితే నిలబడడానికి ఇబ్బంది అవుతుంది అని మన. ఇప్పుడు ఇది అనుకో, పక్షి ఇలా దీని మీద నిలబడుతుంది.
అదే అదే. అంటే చెట్టు కొమ్మకి పెడితే కొమ్మ కూర్చొని తినేలా ప్లాన్ చేయాలి.
అలాగే చేయాలి. ఇవి అయితే కొమ్మల మీద పెట్టి ఇలా ప్లాన్ చేయాలా?
కొమ్మకి ఎలా కింద కొడితే అది కొమ్మ కూర్చొని ఇలా తినేలా ప్లాన్ చేస్తే మనకు వేస్ట్ అవుతుంది బాటిల్ పైన.
అలాగని పర్వాలేదు, ప్రాబ్లం లేదు.
మనకు తక్కువ కాబట్టి అలా వాడడం మంచిది.
ఇప్పుడు లేదులే, బాటిల్ కలెక్ట్ చేస్తుండ. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఇవన్నీ ఫస్ట్ రెడీ చేసేద్దాన్ని.
ఓకే.
రెడీ చేసి ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి, అంటే పక్షులు ఎక్కడెక్కడ వాళ్తాయి ఎన్నాలంటే వ్యవసాయాలు అవి ఉండి, ఇప్పుడు వ్యవసాయాలు అవి లేవు కదా, చాలా ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి కదా.
అదే. చెరువులో అంటే అక్కడ నీళ్ళు ఉండేవి కదా! కరెక్టే. అవునవును.
వాటి కోసం కొద్దిగా మనం ఇచ్చేద్దామని.
ఓకే. చాలా మంచి మాట.
తమ్ముడు అయితే ఈ కుప్పలు ఓపెన్ చేసి తమ్ముడు మొత్తం అనే నువ్వు కూడా షాప్తో కట్ చేసాను.
హ్మ్. హ్మ్.
మంచి కట్ చేసావు అనుకో, మనకి కూడా బేగ పని అయిపోద్ది కదా.
అదే. అదే. సో, మొత్తం బియ్యమేనా అన్నిటికిని?
బియ్యమును వాటరును
ఓకే. ఓకే. ఇది ఎక్కడ చెరువులో లేని ఏరియాలో అయితే బాగా యూజ్ అవుతుంది దీనివల్ల మనం పెట్టిన దానికి.
అన్నాలా అని వాటర్ ఎక్కువ ఉండేదిరా చెరువులో అంట.
అవునవును.
ఎన్నాలంటే మన ఎన్నాల మొలగడం ఎండప్పుడు అందులో గేదెలు ఎదగడం చేసాం. ఇప్పుడు ఎక్కడ వాటర్ ఉంది అయితే లేదు. ఇది ఎలా పట్టుకుని
ఇప్పుడు లేదు. నోట్లో దిగుతుంది.
చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎన్నాళ్ళ పక్షులే కనబడట్లేదని.
పక్షులు లేవు.
అదండి, ఇలా సరిపోతుంది కదండి.
అలా వాటర్ సరిపోద్ది. ఇది
అవి అంతకైతే మొదలు దగ్గర వచ్చి కొన్ని దగ్గర పెడదాం అవి వీలైన చోట్ల.
కొన్ని దగ్గర కొమ్మ దగ్గర ఇప్పుడు ఇలా కొమ్మ వచ్చిందంటే ఇలా చెప్పుకున్నాం అనుకో, ఈ కొమ్మ కొంచెం తాగిలా ఉంటుంది. పెద్ద కొమ్మ వద్దు అయితే మనకి వస్తుంది. మనం దీన్ని ఇలా దగ్గొట్టి ఇందులో గింజలు వేస్తే ఆ పక్షులు వచ్చి దీని మీద నించొని తినడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఇదిగో ఈ డైరెక్షన్లో ఇలా డైరెక్షన్లో పెడితే
ఇలాగా పొలంలో దగ్గర ఇది పెడతామని. మామూలు ఇలాంటి దగ్గర అయితే ఇది ఇలాగ చెట్టు కట్టి ఇలా రెండు మేకలు వేసేస్తామని.
అది
ఇప్పుడు ఇది ఎలా ఉందా, దీన్ని ఎలా వేస్తాం అనుకో, పక్షి దీని మీద నిలబడి ఇలా వాటర్ అది గింజలు అవి ఇలా మెయింటైన్ చేస్తుంది.
ఏదైనా మ్యాక్సిమం
దీంట్లో అయితే ఇలా పొలంలో పెడదాం మనం.
కొమ్మ సపోర్ట్ దగ్గర పెట్టడం మంచిది. దీనికన్నా కొమ్మ నిలబడడం బాగా సేఫ్టీ దానికి.
అలాగైతే మనం ఇప్పుడు ఈ పొలం ఉందా, ఈ పొలం దగ్గర ఇలా పెట్టాం అనుకో వీలైనంత వరకును, అప్పుడు నుంచో తాత నువ్వు అన్నట్టు పొలం దగ్గర పెడితేనే కరెక్ట్ ఏమో, పూర్తిగా బలంగా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది కదా.
ప్రతిదీ అది ఇక్కడ నుంచొని అలా తాగుతూ ఉంటాయి. కర్ర ఉన్న దగ్గర అయితే కర్ర మీద నించొని మెల్లిగా తాగుతాయి. అది కొంచెం అలాగే ప్లాన్ చేద్దాం, సరిపోద్ది.
తమ్ముడు మొత్తాన్ని చేసిరా
తీసాం కప్పులన్నీ.
ఇలా పట్టుకొని. ఏ అలాగా మనం ఖాళీగా ఉన్నాం
పెట్టాలి, ఇది చాలా మంచి పద్ధతి. పక్షులు కదా అవి ఎక్కడ దొరకవు పాపం. ఆ నేడకు వస్తే నేడకు వచ్చి ఎప్పుడైతే వచ్చాయో అక్కడ నీళ్ళు ఉండడం వల్ల తాగి చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి.
లేదని చాలా విపరీతంగా ఉన్నా ఎండలు మాత్రం. నేను వెళ్ళానా, నేను వరకే గేరలేకపోనా మరీ చేయలేకపోతున్నా నేను, కష్టం ఈ రోజుల్లో.
అవును, చేయలే
ఈ రోజుల్లో పని చేయాలంటే ఇంకా లోతు తగ్గిద్దామా, సరిపోద్దా?
చిన్న తగ్గించాలి, కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది.
సరిపోద్ది.
చిన్న తగ్గిద్దాం అంటే మరీ లోతుకి వెళ్ళిపోద్ది కదా.
వాటర్ని అడుక్కున్న వాటర్ ఉన్నా సరే తాగలేవు కదా అడుక్కట్టు.
అవును, ఎంత వేసినా మనం వెళ్తూ ఉంటాం కదా, అవి ఎంత వేసినా వెళ్తూ ఉంటుంది కదా నవ్వుతున్నది. అలా కావాలంటే మనం అలా అయినప్పుడు
ఇక్కడ కట్ చేసేదాన్ని.
అడుక్కు అనుకో బాబాయ్ మనం.
మనం ఇది మొత్తం ఓపెన్ చేసిస్తే బెటర్. అలాగైతే ఇలా అయితే వన్ సైడ్ తీసేస్తే అప్పుడు తాగడానికి ఎక్కువ స్పేస్ ఉంటుంది మూతడానికి. ఇలా అయితే సగమే పడుతుంది కదా.
అడవి వాటర్ అంతా వేస్ట్ అయిపోద్ది అప్పుడు.
ఈ రేంజ్ ఇలా తీసాం మొత్తం బాటిల్ అంతా యూజ్ అవుతుంది.
అర్థం కావట్లేదు, నువ్వు చేయి చెప్తాను.
ఇలా కొయ్యమంటున్నాడు రా నిలువుగానా. నిలువుగా కోసాం అనుకో ఇదంతా ఉంటుంది కదా వాటరు మొత్తం తాగితే
నువ్వు కొయ్యాను లేకపోతే దానికి కొప్పేందుకు అవసరం లేదు.
కప్పు ఉంటుంది కదా, కప్పు ఉంటేనే మరి లేకపోతే అందులో పోతుంది కదా. ఇలాగ మనం కట్ చేసుకోవాలి మొత్తం. పట్టుకోతాం.
కొంచెం ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ దాన్ని చేస్తాం.
అని అది కోసి కానీ ఎలా తగ్గకూడదా? ఎలా నువ్వు అన్నట్టు ఎలా తగ్గకూడదా?
కరెక్ట్. ఇక్కడ కప్పు బేస్ చేసి
ఇప్పుడు నువ్వు అన్నది ఇది అయితే ఇది బాగుందని.
అంటే ఎక్కువ లోతు మూతి పెట్టుకొని తాగడానికి అవకాశం ఉంటుంది దీనికి.
నువ్వు అన్నట్టు ఇది బాగుందా?
అదే
ఇప్పుడు ఇది ఎలా తగ్గకూడదు అంటున్నా.
చెట్టుకి ఇలా దగ్గర కరెక్ట్గా అక్కడ కొమ్మ సపోర్ట్ చేసుకుని అలా దగ్గర ఉంటే ఇలా సరిపోతుంది. ఇగో కొమ్మ ఉంది కదా, ఇలా దగ్గర అనుకో మనం దీన్ని దగ్గర వాటర్ వేసాక బరువు కాబట్టి దీనికి రెండు తాళ్ళు ఇలా కడతాం.
ఈ కొమ్మ వాలి.
అదే దీనికి దీనికి చిన్న తాడు కడతాం ఎక్కడెక్కడైనా. అప్పుడు ఇది కొమ్మ నుంచి తాగుతుంది అన్నమాట. చివరి దాకా వాడుకోవచ్చు, తాగుతుంది.
అది బాగుంది. అయితే అలాగా కొన్ని బాటిల్ ఎలా కట్ చేసేద్దాం.
ఇలా వేసాక మళ్ళీ దీనిలో కట్టాలి మనం. ఇటు తాడు ఇటు కట్టేస్తే మనం వాటర్ వేసాక బరువు వేసాక కిందకి పోకుండా ఉంటుంది అన్నమాట. ఇలాగ మేక దగ్గర ఇంకా వాటర్ వేయగానే మళ్ళీ ఇలాగ పోతే వేస్ట్ అయిపోద్ది.
అయితే నువ్వు అన్నట్టు ఎక్కడో తాడును ఎక్కడో తాడు కట్టేద్దాం.
సరిపోద్ది అంతే.
ఇక్కడ రెండు మేకలు వేసి ఎక్కడో తాడు ఎక్కడో ఒక తాడు కట్టేసి సరిపోద్ది మనకి.
వేసిన కాక మళ్ళీ మనం వారం వారం డ్రెస్సింగ్ చేయాలి. ఇట్లా మళ్ళీ అయిపోయిన తర్వాత వాటర్ వేస్తూ ఉండాలి.
అంటే మనం ఇప్పుడు మన ఏరియాలో కానీ పెడుతున్నాం కదా, ఇప్పుడు మనకేముంది మార్నింగ్ ఎలాగా మనం ఈ ఏరియా కాసి వస్తున్నాం.
అదే అదే చెప్దాం. ఎలాగా ఛానల్లో చెప్తే అందులో వెళ్ళి కుర్రలు ఎవరన్నా అందులో వేస్తూ ఉంటారు. ఏదైనా అటు వెళ్ళినప్పుడల్లా ఏమని చెప్దాం.
మన కుర్రోళ్ళు ఎవరు వచ్చినా సరే ఇటు సైడు అందుకైతే మనం వద్దాం.
దీనికి ఫిల్ చేయండి వాటర్.
ఇప్పుడు ఏముంది, మనం ఖాళీ కదా తమ్ముడు.
అదే అదే అందరూ చేయడం మంచిది కదా.
అయితే కొప్పులు ఇప్పికిరా, కొప్పులు వేసి చెప్తాను.
కప్పులు ఉండాలి. కప్పులు వేసాను.
కొప్పులు వేస్తాం అనుకో, ఇప్పుడు అని అన్నట్టు చేద్దాం అలాగా.
ఎక్కించలేదు చాలు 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 కట్ అయిపోతే ఈ గడిప పని పర్లేదు. ఆ గడిప సరిపోయినాయి కదా, బేస్ ఉంది కదా. ఓకే, ఇంకా దాటితే మరి కాదు. చాలు.
ఇది పట్టుకో,
కొంత లోతు తగ్గింది అనుకన్నా.
సరిపోద్ది.
ఇదే నా కొమ్మల మీద నించునేటట్టే చేయాలి.
కమాన్, అది బరువు ఉంటుంది కదా.
లేదు తమ్ముడు, మనం దీన్ని అక్కడ ఎలాగైతే వీలైతే అలా కట్టుదాంరా.
దీని మీద నించుంటే బరువుకి,
ఎట్లాగో ఒక అర కేజీ బరువు ఉంటుంది కదా, ఎలా వచ్చాను
అంటే
దీని మీద నించున్నా సరే బరువుకి వెళ్ళిపోతాయి వాటర్ అంతా.
కాకినాడ చేస్తే అర కేజీ బరువు ఉంటుంది కదా.
అదే ఇప్పుడు మనం
కొమ్మల మీద నించున్నట్టే పెట్టాలి మనం ఏదైనా.
కొమ్మలకి దగ్గర తాళ్ళు కట్టేసాం అనుకో, నించున్నా ఏమవుతుంది ఇంకా బరువు సరిపోతుంది.
అయితే కొన్ని అలాగే కొన్ని ఇలాగా చేస్తాం అనుకో సరిపోతుంది కదా. ఇక ఇలా గట్టి బాటిల్ అయితే మనం పచ్చి నిలబడినా వాలిపోదని, ఇలాంటి బాటిల్ అయితే కరెక్ట్.
గట్టి కష్టం ఎలా అదే ఇవి థిక్నెస్ బాటిల్ కదా.
కవర్స్ చింపిరా, కవర్స్ చింపి, కవర్స్ చింపితే వాళ్ళకి తెలియదు రేటు ఉందని. ఇదైతే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పడుతుంది.
కేబుల్ తీసేకండి, కేబుల్ తీసేస్తాను, కేబుల్ తీసేకండి.
క్యాబ్ అంతా తీస్తాం. కాగితం సిరిపోతుంది.
ఇన్నాలా ఇంకా గట్టిగా ఇప్పుడు రాను రాను అలా తగ్గిపోతున్నాయి.
అయితే మేకం కాసేస్తాను, ఏం కష్టం లేదు.
ఏదైనా రోజులు రాను రాను మారిపోతున్నాయి.
ఇది కరెక్ట్గా పని చేస్తుంది. ఇది కరెక్ట్గా పని చేస్తాయి. దిగుబడి అనుకో, ఎక్స్ట్రా వాటర్ ఉందంటే ఇది అయిపోయిన కొద్దీ కిందకు వస్తూ ఉంటుంది డౌన్కి. ఎక్కువ సరిపోతుంది.
అయితే ఇలా గట్టి బాటిల్ ఇలా కట్ చేద్దాం.
గట్టి వాటర్ ఆఫ్లో కట్ చేద్దాం.
ఇలా కట్ చేసాను అనుకో సరిపోద్ది. ఇలాగా నువ్వు అన్నట్టు తమ్ముడు దీనికి కప్పేసిరా, దీనికి కప్పేసాను అనుకో సరిపోద్ది కదా.
పన్నెండు అయిపోయిందా టైము? 12 అయిపోయిందంట.
11 అయింది.
రేపు అన్నీ ఎక్కడికి వెళ్తా?
ఎక్కడ మన టీటీ కాలనీ నుంచి స్కూల్ పిల్లలు వస్తారు కదా, ఎండ కదా, పిల్లలు రాలేదు, తీసుకొద్దాం.
నిజమే స్కూల్ ఏట్రా బాబు, అంత లాంగ్ నడిచి రావాలంటే పిల్లలు చాలా ఇబ్బంది.
మరి ఇంకెండలో మనం చెట్టు కింద కూర్చొని ఉండలేకపోతున్నాం. ఒక కిలోమీటర్ పాటు ఆ పిల్లలందరూ అంత పెద్ద బ్యాగ్ పట్టుకొని నడిచి రావడం చాలా
ఎన్నాలా స్కూలు ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో పెట్టారే?
సెలవు లేదు ఈరోజు.
లేదురా, ఇవ్వలేదా? సెలవు ఇవ్వలేదు ఈరోజు.
మనం రోజు అనుకో, మనం ఖాళీ ఉన్నప్పుడు తీసుకురాగలిగితే బాగుంటుందని. చిన్నప్పుడు ఇక్కడ పెద్ద బొడ్డ చెట్టు ఉండేది. ఒక చిన్న చిన్న కొమ్మలు వచ్చి దాని అదో నీ వెనకాల, అదో నీ వెనకాల ఉన్నాయి కదా
ఎక్కడెక్కడ
అగోట ఇక్కడ
బొడ్డ చెట్టు కొమ్మలు. అది చాలా పెద్ద చెట్టు, గేదెలు తీసుకొస్తే అందుకెళ్ళి ఫుల్గా నీరు పారుతూ ఉండేది.
ఈ గడ్డలో కూడా
ఈ గడ్డలో పోతే చిన్న చిన్న రాయలు ఉంటే అదే చిన్న చిన్న చేపలు, అంత చేపలు మట్టలు వచ్చి మేము డ్యామ్లా ఉంది కదా అక్కడ ఉండి యాత్ర నేర్చుకున్నారు ఆడుకుని రాత్రులు సాయంకాలం.
అందులోనా?
కూడా డ్యామ్ ఉందా, చిన్నవాళ్ళు కదా, దిగితే ఎలా అందింది, మళ్ళీ పైకి ఎక్కడం దూకడం దాంట్లోని. అప్పుడు ఈ బొడ్డ పళ్ళు అవి మేము తింటూ ఉండేవారు, మంచి ఎనర్జీగా ఉండేది పళ్ళు అవి. ఇప్పుడు కివీ పళ్ళు
అప్పుడులోనే అయితే మీ వెనకాల రానిచ్చారు కదా మీ అమ్మాళ్ళను.
భయం, ఏం చేస్తాను భయం,
నిజమేరా, అప్పుడులోనే రానిచ్చారు కదరా.
మునిగిపోతారు కదా అప్పుడు.
ఏం చేస్తాను భయం అక్కడ.
నిజమే అని అలా అంటారు, రాలేదు కానీ తిరగలరా, తిరిగితేనే కానీ ప్రతిదీ తెలుస్తుంది.
మరి ఇప్పుడు పిల్లలకి ఎవరికి ఈత రాదు చాలా మందికి. అప్పుడు మేము చిన్నప్పుడే నూతిలో గెంతేసి అడికెళ్ళి మట్టి తెచ్చారు పైకి మళ్ళీని.
అప్పుడు చెరువులోనే ఎక్కువ నేర్చేసుకుంటారు ఈతలు చాలా మంది.
చెరువు నూతులో పెద్ద నూతి ఉంది అక్కడ, గేదెలు తోలుకొచ్చి ఈ పొలం వదిలేసి మనం రోజు గంటలే అందులో అలాగే ఈతలు వస్తాయి అందరికీ.
ఏనా అప్పుడులోనే పర్వాలేదని.
మరి ఒకటి అక్కడ తాటి చెట్లు ఎక్కి తాటి కొట్టేవారా చిన్నప్పుడే. చెట్టు మీద కొట్టేసి చెట్టు మీద తినేసేవారు అవసరం అయితే.
నేను ఒకసారి ఎలా రా బాబు చెట్టు ఎలా తెలుసా, దగ్గరకు దగ్గరకు ఎక్కేసాను పైకి, దిగలేకపోయాను రా.
ఆహా!
దిగలా దిగలా.
ఓరే బాబు ఎంత నరకం ఆ రోజు.
అప్పుడు
మళ్ళీ అప్పుడు కొల్లోడు వచ్చి దించాడు నన్ను.
ఓడియమ్మ!
ఇప్పుడు తాటి చెట్టు ఎక్కితే ఆ టీం అందరికీ ఆడి హీరో మాట.
అప్పుడులోనే చాలా
ఆ చెట్టు ఎక్కువాడు.
ఆహా!
టీంలో ఆడు చెప్పినట్టు వినాలి మిగతా అందరూను. లేకపోతే వాళ్ళకి కాయలు ఇవ్వడం చేసేది కాదు.
ఓరా అనే అప్పుడు అయితే వెంకటరెడ్డి కూడా ఒక కొన్ను ఒకళ్ళే ఒక కొన్ను ఒకరిని చేసుకోమనరా.
ఆ! ఆ!
అందులో 3 కొళ్ళు వస్తాయా, ఆ మూడింటిలోనే ముగ్గురిని 3 చేసుకోమన్నాడు.
అదే అదే. అదొక రకమైన టాస్క్ అన్నమాట.
ఏనా అప్పుడు రోజులు అప్పుడే రా. ఇప్పుడా ఒరే బాబు కొట్టేడతానన్నారు రమ్మన్నారు ఆవిడ ఎవడను.
హ్మ్. ఉందండి. కౌసు పెట్టలో పెద్ద పాములు వచ్చి తెలుసు వాడికి. చాలా భయంకరంగా ఉండేది. నక్కలుండేవి, మీకు తెలుసో తెలీదో, పెద్ద నక్కలు. అవి మన చేతిలోనే చేలోనే గేదెలు ఉన్నాయా?
ఆ!
గేదె పిల్ల ఉండిపోయి రాత్రులు.
హుహు.
గొల్లలు, మేకపిల్లలు వాటిని పట్టుకుపోతే ప్రత్యేకించి చుట్టూరు కాపు కాసేవారు రైతులందరూను. ఇప్పుడు మన పాకల దగ్గర మొత్తం రైతులందరూ రాత్రి పడుకునేవారు అందరూను.
హుహు.
ఇంచుమించు ప్రతి ఒక్కడు ఎండాకాలంలోనే
అప్పుడులోనైతే అందరూ పాకలకాడ ఉండేరట అప్పుడులోనైతే మీ తాతలు కూడా ప్రతి ఒక్కరికి పాకలకాడే ఇల్లు.
అందరూ
ఇప్పుడు అయితే ఇల్లులు రా.
హ్మ్.
ఆ!
అప్పుడు ఎన్నాళ్ళు ఇల్లు ఉండి నాడింగ్ ఉండేదే కాదు, అంతా పాకకాడే.
అప్పుడు నలుగురు కూర్చుంటేనే ఎంటర్‌టైన్‌మెంట్ అనేది జరిగేది. అంతేగాని ఓడి పర్సనల్ వాళ్ళకి ఉండేది కాదు.
ఇప్పుడు ఎక్కడే చుట్టూ ఫ్లవర్ కూడా కట్టేసుకుంటున్నా, ఒకడు ఒకడు కనబడ్డు.
ఆ! ఆ! ఓడి సంబంధం లేవు.
ఆడింట్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు, మన ఇంట్లో ఏం జరుగుతుందో ఆడికి తెలియదు. ఎన్నాళ్ళు అయితే అలా కాదు, నీట్గా నలుగురు అరుగుమా కూర్చొని మాట్లాడుకుంటారు అప్పుడు రోజులు.
అందువల్ల పొరపాటున ఎవరింట్లో నేనా ప్రాబ్లమ్ జరిగితే అందరూ సహాయపడి వాళ్ళకి సహాయం చేయడం, లేకపోతే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం చేసేవారు. ఇప్పుడు ఎవడి పర్సనల్ అయిపోయింది. అప్పుడు ఎవరో ఇంట్లో గొడవలు చేసినా సరే ఆ చుట్టుపక్కల అందరూ సపోర్ట్ చేసేవారు వాళ్ళకి. ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి.
లేదని రాను రాను కష్టమే,
హ్మ్. అంటే పల్లెటూర్లు కూడా సిటీలో మారిపోతున్నాయి అందువల్ల. పల్లెటూర్లు కూడా సిటీలో మారిపోతున్నాయి.
రాను రాను కష్టమే.
ఇన్నాళ ఇప్పుడు మనం ఈ చేస్తున్న పక్షుల కోసం ఈ నీళ్ళెడదాము, గింజలెడదాం అనేసి, మేము చిన్నప్పుడు తింటూ ఉంటే అయి అలా వచ్చి మాతో పాటు తినేస్తుండేవి తీసుకొని.
ఇప్పుడు <laughs> ఎక్కడ చూద్దామని కనపడట్లేదు.
ఆ! ఈ పొలాలకి నీరెట్టి పంటకి, మిరప తోటలకి, జాంకాయల తోటలకి, వంగ తోటలకిని ఆ కాలువలంతా ఈ మునిగిపోయి, మునిగి స్నానం చేయడం, నీళ్ళు తాగడం, మళ్ళీ ఆ చెట్టు మేరడం, ఆ చెట్టుకి పెద్ద గూళ్ళు కట్టడం చేసేవి. ఇప్పుడు ప్రత్యేకించి ఆటికి పెట్టాల్సొస్తుంది.
అంతరించిపోయినాయి. పక్షులన్నీ అంతరించిపోయాయి.
జాతులు చాలా అంతరించిపోయాయి. మా చిన్నప్పుడు ఇది ఇక్కడ ఒక తాటి చెట్టు ఉంటే పైనే ఒక చిన్న కన్నాలు పెట్టి రామచిలక ఉంటే మేము ఎక్కేసి ఆ చిలక తీసుకొని కింద దిగేవాళ్ళం పట్టుకొని మళ్ళీని.
హ్మ్. ఆ!
కాసేపు ఆడుకొని ఒగ్గితే ఎగిరిపోయి మళ్ళీని. ప్రకృతితోని చాలా ఎంజాయ్ చేసాం లైఫ్ అంతాను.
ఏనా అప్పుడప్పుడేరా. ఇప్పుడు మనం నడిం పనే చేయలేకపోతున్నాం.
ఆ! అంతే మరి. హ్మ్.
ఏంటి నిన్న ఎండకు తట్టుకోలేకపోయాం అంతే చూడు మరి.
మరిప్పుడు అయి ఆ బియ్యం కొని తెచ్చారు. ఇప్పుడు ఈ పక్షుల కోసం ఆ బియ్యం కొని తెచ్చారా? అప్పుడంటే ఈ చేలో కాసిన మిరపకాయలు, బీరకాయలు ఇవన్నీ తినేసి వచ్చాను చక్కగా ఫ్రెష్‌గాన. అయి తినగా ఆ కాయలు పట్టుకెళ్ళి ఏదో కూర వండుకున్నారు మళ్ళీని. అంటే పక్షులు తిన్న కాయ చాలా బావుంటదని ఒక నమ్మకం. దానివల్ల. టమాటా పళ్ళు అవి ఆ!
అదే చిలకొండ జంకాయ అన్నారు.
చిలక జాంకాయలు అన్నీ మన చేలోనే టమాటా పళ్ళు అవి బోలెడుంటే భలే తినేవి అన్నీని. చిన్న చిన్న కన్నం పెట్టి. ఆ మిగిలిన పళ్ళు ఇంటికొచ్చి కూరలో వండుకునేవారు.
ఓకే, మొత్తం అయిపోయింది ఆల్రెడీ.
అయిపోయాను మొత్తం.
ఇప్పుడు చూడండి, మిగతా నెక్స్ట్ ఏం చేద్దాం మనం?
ఇప్పుడు ఇట్లా ఇచ్చేద్దాం అంటే అనియా, ఇక్కడ రెండు మూడు దగ్గర పడుతున్నారు. అలా చెట్ల కాడ అలా అక్కడ ఒకటి, అలా అక్కడ ఒకటి. అలాగా మనం వెళ్తూ వెళ్తూ కొన్ని దగ్గర పెడదాం, అన్నీ ఒక్కడ కాకుండా కొన్ని దగ్గర పెడదాం.
అదే దాన్ని
ఇప్పుడు అన్నిట్లోనే
గుంపులుగా చెట్లు ఉంది అలానా ఒక్కొక్క చెట్టు
ఎక్కువ చెట్లు ఉండే దగ్గర పెట్టాం అనుకో, ఎక్కువ పక్షులు వస్తాయి.
వస్తుంటాయి.
అదే ఇప్పుడు చల్లగా ఎక్కడ ఉందనుకో తోటలంట. ఇప్పుడు ఎక్కువ మాడిపళ్ళు సీజను, జీడిపళ్ళు సీజన్ కదా, ఇట్లాంటి అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట.
ఇంకా ఆ రోడ్డు పక్కన కూడా రెండు మూడు పెట్టాల. అక్కడ చిన్న చిన్న పక్షులు ఉంటున్నాయి అక్కడ, పెట్టలు అవి.
ఎక్కడెక్కడ?
అక్కడ మన శ్మశానం అవతల కరెంట్ వైర్ల మీద వాళ్ళు ఉంటాయి, యాద చెట్టు పక్కనే.
శ్మశానం దగ్గర.
అక్కడ ఎనీ టైము చిన్న చిన్న చిలకలు ఉంటాయి, అక్కడే జాగ్రత్త పెట్టాలి. నేను చాలాసార్లు చూస్తాను.
రారా.
ఉదయం సాయంత్రం ఉంటాయి.
అని రారా. ఫస్ట్ అక్కడ పెడతా అని ఫస్ట్ అక్కడ పెట్టు తమ్ముడు. ఆ చుట్టూ మేకలు అనుకున్నా.
జోడేసుకుంటాం, మళ్ళీ కూర్చోపోతాం.
ఇదిగో ఆ మయాన్ని కొమ్మని దిగ్గొట్టాను. ఇంకో రెండు మేకలు వేసి.
ఇలా పైన. పైన, పైన.
ఈ కింద ఒకటి వేసి నేను మళ్ళీ దానికి ఆపోజిట్ పక్కనే.
కాబట్టి ఇది తెచ్చి
స్టాప్లర్ తెచ్చి వస్తుంది, స్టాప్లర్ సరిపోయినా. అదే వెనక్కి కూడా మళ్ళీ సరిపోతాయి.
మేక సరిపోయి మళ్ళీ.
సరిపోతానే చాలా ఉన్నాయి.
దీంతో పాటు సరిపోతాయి. చాలు అండి, అక్కడ దగ్గర అక్కడ. చాలు.
చిన్న పొద్దు మేకలు ఉన్నాయి కదరా, అవి కూడా ఎప్పుడు మేకలు ఉంటాయి అందులో.
ఇది కప్పులు మంచి ఉంటుంది.
ఇంకో రెండు మేకలు కూడా
<laughs> ఇస్తారు. కళ్యాణి బియ్యంలా ఉన్నది, కళ్యాణి బియ్యంలా ఉన్నాయి అంటాను. ఏంట్రా ఇది పడిపోతుంది, కమ్మలు పడిపోతుంది చెట్టు మంచి. అలా పైకి వచ్చింది అంటే పట్టుకోండి, అలా వచ్చింది అలాగే.
ఎలా వచ్చారు వచ్చారా?
కన్నాలు పెట్టాయి కదా, అలా చట్నీ కన్నాలు పెట్టి ఉన్నాయా, చిన్న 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 కన్నాలు, వాటిలోనే రామచిలుకలు ఉంటాయి.
ఏంటనియా? అందులోనా?
వాటిని గుడిగా చేసుకుని అందులో ఉంటాయి అవి.
అని అలా కిందకు వచ్చేస్తాయి అంత అడుక్కి
రావు, ఆ సగం వరకు వస్తాయి.
ఆ కన్నాలు దాకేనంత.
కన్నాల దాకా వస్తాయి. ఆ లోన్నే షేప్ చేసుకుంటే వర్షం వెళ్ళి నీరు వెళ్ళి అలా పాడైపోతే వదిలేస్తాయి, మళ్ళీ మళ్ళీ వేరే చెట్టుకి వెళ్తాయి.
ఆ చెట్టు అని అయితే అక్కడ రెండు దగ్గర ఆ తాటి చెట్టుకి
అదే అదే మొదలు దిగదు వాటర్ అవుతుంది అందులోనే.
వాటర్ అన్న
ఇంకా
వాటర్ ఇంకేద్దాం.
వాటర్ ఎందుకు బరువు కాదు కాసేద్దా?
మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఏ చెమసంటి కానీ చాలా హెల్తీ ఫుడ్ తమ్ముడు.
అప్పుడు తినరా? అప్పుడు వెళ్ళి ఏరుకుంటారు కదా.
ఇప్పుడు దొరకడం చాలా కాస్ట్ ఇది.
ఈడు చూడు తినొచ్చా అని అడుగుతుంది దీంట్లో.
బాగుంది, మనకు తెలియదు కదా అప్పుడు తినేవారు ఏమైతే.
ఇచ్చా నీకేనా తెలియదు లేదా? అక్కడ చెట్టు ఉందా?
చెట్టు అదే చెట్టు కోసినా మళ్ళీ పక్కన వస్తుంది. మొత్తం ఉంది నేడ కాబట్టి ఎక్కువ వస్తుంది నేడకి అన్నీ.
Water.